Don Media కు స్వాగతం. ఏరియా ఆస్పత్రిలో అన్ని రకాల వైద్యసేవలు అందిస్తాం. ఎమ్మెల్యే. తాడేపల్లిగూడెం ఏరియా ఆసుపత్రిలో అన్ని రకాల వైద్యసేవలు అందిస్తామని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. గురువారం ఆయన ఏరియా ఆసుపత్రిని సందర్శించి పలు విభాగాలను పరిశీలించారు. డయాలసిస్ సెంటర్ నిరంతరాయంగా పనిచేసే విధంగా ఆధునిక సదుపాయాలతో కొత్త భవనాన్ని నిర్మిస్తామన్నారు. ఆస్పత్రి నిర్వహణ లోపాలపై సమస్యలను తన దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నియోజకవర్గ గౌరవ అధ్యక్షుడు అడబాల నారాయణమూర్తి, ఎన్వివి సత్యనారాయణ, వర్ధనపల్లి కాశీ, పైబోయిన వెంకటరామయ్య, యాదల శివాజీ, ఆస్పత్రి సూపరింటెండెంట్, సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఈ ల్యాబ్లో షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ చేస్తుంటే ఇక్కడ హై ఎక్కువగా చూపిస్తుందండి. బయటకు వెళ్ళి చెక్ చేసుకుంటే సరి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ తేడా ఉంటుంది సార్.
అంటే ఏం కాదు, ఇది మెకనైజ్డ్. దీంట్లో మనం సస్పెక్ట్ చేయడానికి లేదు. మీ బయట తప్పు ఉండొచ్చేమో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో అది ఒక 80 టెస్టులు 5 మినిట్స్లో 15 మినిట్స్లో మొత్తం అన్ని టెస్టులు చేసేంత capacity మీకు తెలీదు.
టైంను బట్టి ఉంటుంది సార్. గవర్నమెంట్ 100% కరెక్ట్ ఉంటుంది సార్. అంటే మాది analyser top analyser
government hospital అంటే చాలామంది అది తక్కువగా చూస్తున్నారు.
640.
అలా కాకుండా బయట హాస్పిటల్లో కూడా లేనటువంటి ఎక్విప్మెంట్ని గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడం జరిగింది. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారి సహకారంతో అన్ని హాస్పిటల్స్ కూడా నిజంగా కూడా అన్నీ బాగుండాలనే ఉద్దేశంతో పనిచేస్తాం. మీరు చూడండి ఒకసారి పాత్రికేయ మిత్రులకి ఆ టెక్నికల్గా ఈ బ్లడ్ టెస్ట్ ఎలా చేస్తారు, టెక్నికల్గా మనకి ఏం ప్రాబ్లం ఒకటి ఉంది, టెక్నీషియన్స్ తక్కువ ఉన్నారు కాబట్టి ఆ ప్రాబ్లం ఉంది. అది కూడా మనం బయట హైర్ చేసి అయినా సరే టెక్నీషియన్ పెట్టమని చెప్పాం. మీకు ఎలాంటి మందులు పనిచేయట్లేదంటే రాయండి, ఏం ఇబ్బంది లేదు, ఏది దాయక్కర్లేదు. మందులు ఇచ్చిన మందులు సరైన కంపెనీ ఇస్తున్నారా లేదనేది కూడా చూసే అవకాశం మనకు ఉంది. పౌరుడుగా, ఎమ్మెల్యేగానే కాదు, ప్రతి పౌరుడికి హక్కు ఉంది. కాబట్టి మనం కట్టే ట్యాక్సులతో, మనం కట్టే పన్నులతో, మన ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చి వీళ్ళతో పని చేయించుకోవాలి. కాబట్టి మెడిసిన్స్ టెస్ట్ చేయండి. ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి నాకు తగ్గలేదని అంటే ఖచ్చితంగా డాక్టర్లు అందరూ పిలిచి మళ్ళీ అసలు ఏం జరిగిందని కూడా తెలుసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరి ద్వారా, పాత్రికేయ మిత్రుల ద్వారా ఇది మాత్రం అందరికీ తెలియజేయండి. అంతే, దీనికి మంచి పనికి వాడవలసిన అవసరం ఉంది. చాలా మెడిసిన్స్ ఇస్తున్నారు, ఆ మెడిసిన్స్ తగ్గట్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే తగ్గట్లేదు అనేది మన బ్యాడ్ ఎవరికి వస్తుంది? ఇక్కడ ఉన్న సర్జన్స్కి, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్కి, నర్సులకి అందరికీ వస్తుంది. ఆ టీం అంతా బ్యాడ్ అవుతుంది. కాబట్టి అది రాకుండా చూడవలసిన బాధ్యత ప్రతి సూపరింటెండెంట్గా ఉంది. నేను చెప్తున్నా, ప్రభుత్వం డబ్బుతో కొంటుంది ఈ మందులన్నీ కూడా. ఈ మందులన్నీ కూడా మనం వెరిఫికేషన్ చేయండి, మంచి కంపెనీ కాదా, పని చేస్తున్నాయి లేదా, టెస్ట్ చేయండి, టెస్ట్ చేసేయండి కావాలంటే. కాబట్టి అవన్నీ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను తాతారావు గారిని కోరుకుంటూ, మరి నెక్స్ట్ మరి ఎంపీ గారిని తీసుకొచ్చి, నేను నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నేనేం చెప్పదలుచుకోలేదు, ఎంపీ గారు కూడా పూర్తిగా ఈ హాస్పిటల్కి సహకరిస్తారని మాట ఇచ్చారు.
సార్, మనకి ఈఎన్టీ డాక్టర్.
అదేవిధంగా డయాలసిస్ పేషెంట్.